రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. ప్రజెంట్ కొనుగోలు ఏ విధంగా ఉంది, <clears throat> చాలా మంది రైతులు మనతో ఉన్నారు. ఈ రోజు కొనుగోలు ఏ విధంగా ఉంది, రేపో మాపో పెరిగే అవకాశం ఉందా, లేకపోతే ఎక్స్పోర్ట్ ఇస్తారా, లేకపోతే రైతులు వాళ్ళ భావాలు కానివ్వండి, వాళ్ళు ఎకరానికి ఎన్ని క్వింటాలకు దిగుబడి వస్తుంది, ఆ విధంగా మనకైతే చెప్తా ఉంటారు. ఈ రోజు మనము పూర్తిగా వీళ్ళ దగ్గర నుంచే మాటలు అయితే సేకరిస్తాం. కంపల్సరీ అయితే మీరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు నేను చెప్పే విషయం ఏంటంటే మెయిన్గా ఫస్ట్ డేట్ చెప్తాను. ఇది పదమూడో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు అనమాట. ప్రతిరోజు డేట్ ఎందుకు చెప్తున్నానంటే రేపు మా రేపు ఉన్న రేటు ఈ రోజు ఉండదు, ఈ రోజు ఉన్న రేటు రేపు ఉండదు, అందుకనే డేట్ చెప్తున్నాను. మెయిన్గా మీరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పక్కనే రైతులు, మీ పేరు ధరవత్ లక్ష్మణ్ గారు ఉన్నారు.
ధరావతి లక్ష్మణ్,
అదేవిధంగా మీ పేరు గుగులోత్ భాస్కర్ గారు, మీ పేరు
గూగులోత్ భాస్కర్.
ముఖ్య శ్రీను,
బుకే శ్రీని గారు ఉన్నారు. అక్కడ కోటేష్ గారు ఉన్నారు. ఈ విధంగా అయితే వీళ్ళైతే మిర్చి తీసుకొచ్చారు. ఈ రోజు రేటు ఏ విధంగా ఉంది, వీళ్ళ చిట్టీలు కూడా మీకు చూపెడతాను. మెయిన్గా చెప్పండి అన్న, మీ చిట్టి వచ్చేసరికి ఈయనది వచ్చేసరికి పన్నెండు బస్తాలు నాగేష్ గారు, ఈయనది పదమూడు వేల మూడు వందల రూపాయలు అన్నమాట, నలభై మూడు బస్తాలు. తాలు ఆరు వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు, నాలుగు బస్తాలు. ఇంకోటి వచ్చేసరికి మీ పేరు శ్రీను గారు రాజోలు, ఈయనది పన్నెండు వేల తొమ్మిది వందల యాభై ఒక్క రూపాయలు అనమాట, పదిహేను బస్తాలు.
శ్రీను,
మీ పేరన్నా?
సుపాటి భిక్ష
భిక్షం గారు పదమూడు వేల ఐదు వందల పన్నెండు రూపాయలు అనమాట, పన్నెండు బస్తాలు. ఈయనది కూడా రాజోలు. ఈయన వచ్చేసరికి ఈయన పేరు వచ్చేసరికి కోటేష్, పన్నెండు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు, ఇరవై ఇరవై నాలుగు బస్తాలు వీళ్ళైతే తీసుకురావడం జరిగింది. <clears throat> మెయిన్గా మనమైతే మీకు వీడియో తీయడానికి మెయిన్ రీజన్ అంటే ఈ విధంగా కొనుగోలు ఒకటే ఒకటే విధంగా జరగట్లేదు, up and down up and down జరుగుతూ ఉంది. మెయిన్గా మహబూబాబాద్ మార్కెట్లో ఈరోజు నేను సూపర్ డీలక్స్ క్వాలిటీ చెప్తానండి. అంటే సైజు, క్వాలిటీ అండ్ డ్రై పదమూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు జెండా పాట చేయడం జరిగింది. అవి కూడా మూడు లాట్లు చేశారు. దాని తర్వాత కొనుగోలు చెప్తాను. దాని తర్వాత కొనుగోలు వచ్చేసరికి పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయల నుంచి పదమూడు వేల ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందల వరకు అయితే సూపర్ డీలక్స్ క్వాలిటీలు అంటే మంచి సైజు, కలరు, డ్రై ఉన్న వాటికైతే కొనుగోలు జరిగింది. వీళ్ళది వచ్చేసరికి డ్రై ఉంది కానీ లోపాలు మనం చెప్పలేము కాబట్టి కొనేటోళ్ళకి తెలుస్తుంది మెయిన్గా. కాకపోతే నేను అన్ని లాట్లు చూశాను కదా, కాబట్టి వాళ్ళ కొన్ని కొన్ని లాట్లలో ఏంటంటే కలర్ కలర్ బాగుంటుంది, కొన్ని కొన్ని లాట్లలో కొంచెం తాలు పర్సెంటేజ్ ఎక్కువ ఉంటుంది, కొన్ని కొన్ని లాట్లలో కొంచెం మచ్చకాయలు ఉంటాయి. కాబట్టి రేట్లు కొంచెం వంద, రెండు వందలు, వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల వరకు <clears throat> మనకు పెరుగుదల తగ్గుదల ఉంటుంది. మెయిన్గా ఆ విధంగా అయితే కొనుగోలు ఉంది. మెయిన్గా నేను చెప్పే విషయం ఏంటంటే ఇప్పుడు రైతు ఉన్నాడు, మెయిన్గా ఒక ఎకరం ఇరవై గుంటలు వేసిండు కదా, రెండు ఎకరాలు వేసిండు కదా, ఈయన వచ్చేసరికి ఎంత రేటు పడదన్నా?
రెండు ఎకరాల పది గుంటలు, పదమూడు వేల ఐదు వందల ఇరవై
పదమూడు వేల ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు అనమాట. ఈయన వచ్చేసరికి మెయిన్గా పోయిన సంవత్సరము ఈ మిర్చి ఇంత పండింది, ఇరవై ఒక్క వేలు ఇరవై రెండు వేలకైతే అమ్ముకున్నారు. కాకపోతే ఇప్పుడు పదమూడు వేలకు అమ్ముకుంటా అంటే చాలా బాధ ఉంది. అదేవిధంగా ఆ కూలీల ఖర్చు ఎక్కువ అవుతుంది, తాళ్ళు ఎరడానికి ఖర్చు అవుతుంది, ఇక్కడ తీసుకురావడానికి ఖర్చు ఎక్కువ అవుతుంది, మందులు కొట్టడానికి ఖర్చు అవుతుంది, కింద దుక్కి మందు ఖర్చు అవుతుంది, ఆఖరికి విత్తనాలు కొనడానికి కూడా ఖర్చు అవుతుంది. కాబట్టి ఈ విషయం కూడా చాలామంది గమనించి ఈ సంవత్సరం ఏంటంటే ప్రతి సంవత్సరం ప్రతి ఒక్కరు మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు వేస్తున్నారు కదా. చాలా వరకు అందరూ ఒక ఏకమై ఒక తెల ఒక తెల తెలంగాణ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, మీరు కనుక ఒక ఎకరం రెండు ఎకరాలు మిర్చి తోట వేస్తే మాత్రం దిగుబడి ఎక్కువ వస్తుంది, అదేవిధంగా రేటు కూడా ఎక్కువ ఉంటుంది. ఎందుకు ఎక్కువ ఉంటుంది అంటే అందరూ తగ్గిస్తారు కాబట్టి ఆటోమేటిక్గా మిర్చి దొరకదు. దొరకనప్పుడు మనకు రేట్ అనేది పెరుగుతూ ఉంటుంది. మెయిన్గా ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే నేను మొన్న ఆ న్యూస్లలో రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా, పదిహేను వేలకు గో గవర్నమెంట్ కొంటదని చెప్పారు. ఇప్పటి వరకు పదిహేను వేలు లేదు, పద్నాలుగు వేలు కూడా లేదు, పదమూడు వేల ఐదు వందలు కొంటున్నారు. మెయిన్గా నేను కూడా చెప్తుంది ఏంటంటే గవర్నమెంట్ కూడా ఆదుకోవాలి. చాలామంది రైతులకైతే పెట్టిన పెట్టుబడి కూడా రావట్లేదు. మెయిన్గా నేను చాలా రీల్స్లో చూస్తున్నాను, రేవంత్ రెడ్డిని హైప్ చేసుకుంటా చేసుకుంటా పదిహేను వేల కొంటానంటున్నారు, కానీ గత నెల రోజుల నుంచి అదే వీడియో చూస్తున్నాను, ఇక్కడ పద్నాలుగు వేల కొనేటోళ్ళు కూడా కనబడట్లేరు. నేను రాష్ట్ర ప్రభుత్వానికి ఏం చెప్తున్నానంటే వీళ్ళకి కనీసం గిట్టుబాటు రేటు రావాలని నేను కోరుతున్నాను. పదహారు వేల నుంచి పదిహేడు వేలు, కనీసం పదిహేను వేలు ఉన్నా కానీ వాళ్ళకు కూలి ఖర్చు అయినా మిగులుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నెక్స్ట్ సంవత్సరం ఏ పంట పెట్టాలన్నా కానీ రైతులు చాలా బాధపడుతున్నారు. పత్తి పెట్టినా కానీ అదే ఏడు వేలు, మిర్చి పెట్టినా కానీ ఇదే పదమూడు వేలు. ఇక మనం వడ్ల విషయం చెప్పాల్సిన అవసరం లేదు, తినేటోళ్ళు ఎక్కువ ఉంటారు కానీ పండించే రైతుకైతే రేట్ అసలే ఉండదు. రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఆరు వందలు ఈ విధంగా అయితే వడ్లు అయితే కొంటున్నారు. కాబట్టి మన ఎవరైనా కానీ ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు కానివ్వండి అండి, రైతే రాజు రైతే రాజు అంటారు కానీ ఇక రాజు రాజు కావాలంటే ఇక్కడ రైట్ రేట్ లేదు. రైతు రాజు కావాలంటే మెయిన్గా మిర్చి రైతులు అయితే ఈ సంవత్సరం అయితే చాలా వరకు అయితే నష్టపోయారండి. నేను కనీసం ఒక పదహారు వేల నుంచి పదిహేను వేలు పెంచితే బాగుంటుందని నేనైతే కోరుతున్నాను. ఈ వీడియో అందరికి కంపల్సరీ షేర్ చేయండి. ఎందుకంటే మెయిన్గా విషయం ఏంటంటే రేటు ఎక్కువ ఉంటేనే నెక్స్ట్ సంవత్సరం ఏ పంట వేయాలన్నా రైతు ఆసక్తి చూపెడతాడు. ఈ విధంగా రేటు ఉంటే మాత్రం ఏ రైతు కూడా మిర్చి పండియాలనే ఆలోచన కూడా రాదు. మెయిన్ విషయం ఏమంటారన్నా, అంతే కదా. ఒక ఎకరానికి దిగుబడి ఎంత వస్తుందన్న? ఎకరానికి పదిహేను క్వింటాలు వస్తుంది.
ఓ పదిహేను క్వింటాలు వస్తాయి, పన్నెండు పదిహేను క్వింటాలు ఘాటా.
పదిహేను కూడా రావట్లేదు. ఈ విధంగా మీరు చెప్తున్న ఏంటంటే మెయిన్గా మన రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని నేను కోరుతున్నాను. కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అందరికీ వీడియో షేర్ చేయండి. కట్ చేసినా షేర్ చేసినా పర్లేదు.